ఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది హైకోర్టు బీసీ రిజర్వేషన్లపై ఇచ్చిన స్టేను తీవ్రంగా ఖండిస్తూ ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ బంధును విజయవంతం చేయాలని బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు బీసీ సంక్షేమ వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్ బీసీ ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు అనంతయ్య రాజేందర్ రాంకోటి విద్యార్థులతో కలిసి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా బీసీ జేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ఈ బంద్తో బీసీల ఆవేదన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియాలి అన్ని వర్గాల వారు విద్యా సంస్థలు వ్యాపారులు ఆర్టీసీ యాజమాన్యం కూడా కు మద్దతు ఇవ్వాలి అని పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కమిటీలు బంద్ను విజయవంతం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమం జరుగుతుంది అని నాయకులు తేల్చి చెప్పారు ఆర్ కృష్ణయ్య చైర్మన్ తెలంగాణ బీసీ హైదరాబాద్ హైదరాబాద్లో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది హైకోర్టు బీసీ రిజర్వేషన్లపై ఇచ్చిన స్టేను తీవ్రంగా ఖండిస్తూ ఈ నెల పద్దెనిమిదిన తెలంగాణ బంద్ను విజయవంతం చేయాలని బీసీజేఏసీ నాయకులు పిలుపునిచ్చారు బీసీ సంక్షేమ వర్కింగ్ ప్రెసిడెంట్ నీల వెంకటేష్ బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు అనంతయ్య రాజేందర్ రాంకోటి విద్యార్థులతో కలిసి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా బీసీజేఏసీ చైర్మన్ ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ ఈ బంద్తో బీసీల ఆవేదన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియాలి అన్ని వర్గాల వారు విద్యా సంస్థలు వ్యాపారులు ఆర్టీసీ యాజమాన్యం కూడా బంద్కు మద్దతు ఇవ్వాలి అని పిలుపునిచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ కమిటీలు ను విజయవంతం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ఆయన తెలిపారు తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమం జరుగుతుంది అని నాయకులు తేల్చి చెప్పారు ఆర్ కృష్ణయ్య చైర్మన్ తెలంగాణ బీసీ జేఏసీ స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టిన దానికి హైకోర్టు స్టే ఇవ్వడం నిరసనగా ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంధుకు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి బీసీ సంఘాలు ముప్పై ఐదు బీసీ సంఘాలు నూట ముప్పై ఆరు కుల సంఘాల లోపల బీసీ జాకి ఏర్పడ్డది ఈ బంధుకు అన్ని రాజకీయ పార్టీలు పూర్తి స్థాయి మద్దతు ఇచ్చాయి బీజేపీ మద్దతు ఇచ్చింది టిఆర్ఎస్ మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది సిపిఐ సిపిఎం అందరూ నచ్చలైతే కూడా మద్దతు ఇచ్చారు చివరకు అందరూ మల్లన్న కవిత అనేక స్వచ్ఛంద సంస్థలు రాజకీయ పార్టీలు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు రాష్ట్రంలోని ఇంతవరకు టౌన్లలో అయింది ఇప్పుడు గ్రామాలలో కూడా బంధు జరుగుతున్నటువంటి స్థాయికి ఈ ఉద్యమం ఎదిగింది రాష్ట్ర వ్యాప్తంగా రిపోర్ట్స్ వస్తున్నాయి బంద్ జరిపే సోదరులందరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా షాపులు బస్సులు బంద్ అవుతాయి స్కూల్ కాలేజీలు కూడా బంద్ చేస్తామని మేనేజ్మెంట్ చేయరు గవర్నమెంట్ కాలేజీ కూడా బంద్ చేయాలి అదే విధంగా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా పీస్ఫుల్ గా ఈ ఉద్యమం నడిపండి ఎందుకంటే అనేక మంది చాలా ఆవేశంగా ఉన్నారు మా బీసీలకు ఏది విచ్చినా ఓటులు అడ్డుకుంటున్నాయి బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి అని దేశవ్యాప్తంగా అందరూ అవుతున్నాయి చాలా పీస్ఫుల్ గా బీసీ సంఘాలు అన్ని వాటిని కంట్రోల్ చేయాలి ఎందుకంటే హైకోర్టు స్టే ఇవ్వడంలో ఎలాంటి హేతుబద్ధత లేదు ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా నైన్ విడుదల చేశారు అంతేకాదు మొదటి రోజు స్టే ఇవ్వలేదు రెండవ రోజు ఇవ్వలేదు ఆ ఎన్నికల నోటిఫికేషన్ చేసినాక స్టే ఇవ్వడాన్ని బీసీలు జీర్ణించుకోవాలి మా నోటి కాడి అప్పటికే నోటిఫికేషన్ చాలా మంది వందల సంఖ్యలో నామినేషన్ మాకు నోటి కాని అన్న ముద్దను ఇన్ని డెబ్బై ఆరు ఏడు బీసీలకు అన్యాయం జరిగింది ఇప్పుడు అన్యాయంతో పాటు అవమానం జరిగిందని బీసీల అగ్గి అగ్గి మీద గుగ్గిరం లాగా వాస్త వ్యాప్తంగా అగ్గా మండుతున్నారు కాబట్టి బీసీ సోదరులు ఆవేశపడకుండా బంధువులు శాంతియుతంగా నడపాలి ఎక్కడ ఎలాంటి వైలెన్స్ చేయొద్దు బస్సులు అలగొట్టద్దు షాపుల మీద దాడులు చేయొద్దు పీస్ఫుల్ గా మంచి పేరు తీసుకురండి నేను మొదటి నుంచి కూడా ఈ బంద్ అనేది ఈ రోజు తొమ్మిదవ బంద్ జీవితం మండల్ కమిషన్ అప్పుడు మొండిద్ద కమిషన్ అప్పుడు మెడికల్ కాలేజ్ అప్పుడు అనేక సంత రిజర్వేషన్ అప్పుడు బంద్లు ఇచ్చావు అన్ని కూడా ఒక్క మండల కమిషన్ అప్పుడు తప్ప అన్ని బంధులు కూడా శాంతియుతంగా జరిగాయి ఈ ఆస్తులు పెట్టాలని ఒక్కసారి అసెంబ్లీ కూడా పోయి చేశారు ఒకటే ఇన్సిడెంట్ వైలెన్స్ అయింది ఇప్పుడు అన్ని కూడా పీస్ఫుల్ గా చేసినాం ఇది కూడా పీస్ఫుల్ గా చేసి మంచి పేరు తీసుకురా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి షాపులకు స్కూళ్లకు స్కూల్ కు పిల్లల్ని పంపొద్దు షాపులు తెరవద్దు ఎందుకంటే కాలేజీలు అయితే అస్సలే బంద్ ఉంటాయి మేనేజ్మెంట్ పెట్రోల్ బంకులు కూడా బంద్ చేయాలి సినిమా థియేటర్లు బంద్ చేయాలి ఈ విధంగా ప్రజల లోపల ఆవేశం ఎక్కువ ఉంది వారి గురించి కాబట్టి ముందు జాగ్రత్తగా అన్ని విద్యా సంస్థలు పారిశ్రామిక సంస్థలు వ్యాపార సంస్థలు చాపులు పెట్రోల్ బంకులు స్కూళ్లు మొత్తం బంద్ జరిపి సహకరించాలని నేను చర్చ చేస్తున్నా రెండవది హైకోర్టు స్టే ఇచ్చాను అది అభ్యంతరకరం విధంగా ముప్పై సంఘాలు నాతో సహా అందరు పెద్ద పెద్ద సంఘాలన్నీ కూడా హైకోర్టులో కేసుకు అగ్ర కులా రిజర్వేషన్ వ్యతిరేకం చేసే కేసుకు మేమందరూ వేసాము మా వాదన బీసీల వాదన వినకుండా స్టే ఇచ్చారు ఇది చాలా దుర్మార్గము అంతేకాదు బీసీలు అంటే లెక్కనే ధనం అరే మాకు లోన్లు ఇవ్వరు ఫీజులని రియంబర్స్మెంట్ ఇవ్వరు స్కాలర్షిప్లు ఇవ్వరు ఉద్యోగాలు ఇవ్వరు ఆఖరికు కొట్లాడి కొట్లాడి మేము రిజర్వేషన్లు తెచ్చుకుంటే దాన్ని కూడా మేము నిర్ణయించుకోలేకపోతాను ఇంతకంటే అన్యాయం ఏముంటుంది మేము అగ్ర కులాలకు వ్యతిరేకంగా వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు ఆ లోన్లు ఇచ్చినప్పుడు మేము వ్యతిరేకం చేయలేదు వాళ్ళు అగ్రికులర్ సోదరులు రెడ్డి జాగృతి వాళ్ళు రెడ్లా ఉన్న బీదలను అటువృద్ధి చేయడానికి పోరాడాలి మాకు అవి అభ్యంతరం చెప్పాం మా నోరు మాకు కొట్టారి కొట్టాడి తెచ్చుకున్న ఎంపీటీసీ ఎంపీ రిజర్వేషన్లకు మీరు ఎందుకు అడ్డు మీకు ఏ హక్కును అడ్డు తగుతున్నారు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు పల్లెటూరు భాషలో మాట్లాడాలంటే మాకు రిజర్వేషన్ ఇస్తే మీకు ఎందుకు కడుపు మీకెందుకు బాధ అందుకే బీసీలు అంతా తిరగబడ్డారు గ్రామాలలో రెండు జాగృతి వాళ్ళు అంటున్నారు గ్రామాలలో చాలా సామాజిక ఉన్నాయి నేను బీసీలకు శాంతియుతంగానే పోరాడాలి మనం అనేక రోజులుగా కలిసి జీవిస్తున్నాం శాంతియుతంగా ఉండాలి మన దేశంలో బుద్ధుడు స్వామి వివేకానందుడు ఆది శంకరాచార్యుడు స్వామి వివేకానంద ఉంటే దేశం అందుకే శాంతి స్థానం తోటి ఉద్యమాన్ని చేయాలని చెప్పి నేను రిజర్వ్ చేస్తున్నా ఈ ఉద్యమం బీసీలకు చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు ఇచ్చే వరకు కూడా వదిలిపెట్టేది లేదు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారము రాజ్యాంగంలో చిన్న సవరణ అందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పోరాడాలి ప్రభుత్వం తమ ఎంపీల ద్వారా తమ పార్టీ నాయకత్వం ద్వారా గట్టిగా పోరాడితే ఖచ్చితంగా సాధ్యమవుతుంది ఏదేదో కంటి తుడు చర్యగా చేస్తే కాదు అందుకే ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి బీసీ ఉద్యమం చాలా బలంగా ఉంది దీన్ని కొనసాగించాలి ఇది అట్టే కొనసాగించాలని చెప్పి ప్రతి బీసీకి సర్పంచ్లకు ఎపిటీషులకు ఎక్స్ సర్పంచ్లకు ఎక్స్ ఎపిటీషన్లకు ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నా రాజ్యాంగంలో ఉన్నదా సుప్రీంకోర్టు దేశాన్ని పరిపాలిస్తుందా నేను చెప్తున్నా సుప్రీంకోర్టు దేశాన్ని పరిపాలిస్తా మా హక్కు మా జన ప్రజాస్వామ్యం లేదుది మా జనాభా ప్రకారం మా వాటా ఇవ్వడం మా హక్కు సుప్రీం కోర్టులో కూడా రిజర్వేషన్లు పెట్టాలి ఎస్సీ హెచ్ బీసీలకు రిజర్వేషన్ ఎవరిదా ఇది సుప్రీంకోర్టు మాకు న్యాయం జరుగుతలేదు కాబట్టి ఈ ఉద్యమం ద్వారా దేశం అంతా తల తీసుకునేటట్లు చేస్తాం భూకంపం సృష్టిస్తాం బీసీలకు న్యాయం జరిగేటట్టు వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నాం రాజ్యాంగాన్ని అందుకే సుప్రీంకోర్టు దేశానికి అధిపతిగా న్యాయం చెప్పాలి న్యాయం మేము కూడా న్యాయం అడుగుతున్నాం ధర్మం మా వాటే మాకు ఏమంటున్నాం ఇది అన్యాయమా రాజ్యాంగం నుండి ప్రకారం ఇచ్చారు నలభై నలభై రెండు శాతం రాజ్యాంగం ప్రకారం ఇచ్చారు సుప్రీంకోర్టు తీర్పులు గతంలో ఉన్న తీర్పులు కూడా అవసరాన్ని బట్టి జనాభా దగ్గర నుండి యాభై శాతం దాటొచ్చు అని చెప్పింది అంతేకాదు అగ్ర కులాలకు పది శాతం ఇచ్చినప్పుడు యాభై శాతం దాటొచ్చు అనేది దాటించి జడ్జిమెంట్ కూడా ఇచ్చింది కాబట్టి ఒక డైరెక్షన్ ఒక రూలింగ్ అదే శిలా శాసనం కాదు యాభై శాతం సడలించే వరకు వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఎట్లు చూస్తాం ఒక్కొక్క సంగతి ఏదో చూస్తాం బీసీలు అంటే మీకు చిన్న చూపు మేము చదువుకుంటే వారు వారు మాకు స్కాలర్షిప్ వస్తే ఇవ్వరు బడ్జెట్ ఫీజులు వస్తే బడ్జెట్ ఇవ్వరు మేము ఈ దేశంలో పక్కనే మమ్మల్ని చూసి పట్టి పరిస్థితులు ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని నేను హెచ్చరిస్తాను అడుగుతున్నది ఒకటి ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగ బద్దమైన హక్కుతో మాకు రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు రాష్ట్రానికి బీసీలకు వ్యతిరేకంగా ఇలా హైకోర్టు నాలుగు వారాలు మరి దీన్ని పోస్ట్పోన్ చేయడానికి రాష్ట్ర మరి ఉద్దేశం ఏంది హైకోర్టు ఉద్దేశం ఏంది రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీం కోర్టులో లో రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ వేస్తే అది కొట్టేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి సుఖ్యతులైంది ఇలా బాధపడితులోనే ఎలక్షన్ నిలుపుకో జరుపుకో అంటే పాత బాధితతో మాకు అవసరం లేదు మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగ హక్కుతో మాకు కావాలి ఎవరిచ్చేసి భిక్ష కాదు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పోరాడి తెచ్చుకున్నటువంటి రిజర్వేషన్లను గండి కొడితే ఒక్కొక్కరిని అర్థంగా పొంద పెట్టడానికి బీసీ తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న ప్రతి బీసీ బీటర్ ఒక్కటే చెప్తున్నా రేపు పద్దెనిమిది తారీఖు నాడు